ఆగనా అయ్యప్ప.
వారికి ఎన్నో ఉపయోగపడే విషయాల్ని మా వక్ఫ్ బోర్డు ద్వారా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే
అంచేత ఈ బిల్లుని రద్దు చేయాలని ముస్లింలు అందరూ వ్యతిరేకించారు. అనుకూలించిన వాళ్ళు సగం మంది ఉంటే వ్యతిరేకించిన వాళ్ళు కూడా సగం మందే ఉన్నారు. బిల్లు కరెక్ట్ అయినప్పుడు వ్యతిరేకించేవాడు రాజీవ్ గాంధీ ఉన్నాయి, మైనార్టీలకి అండగా ఉంది అని ఎన్డీఏ ప్రభుత్వం చెప్తుంది. 15 మసీదుల మత పెద్దలు ముస్లింలు అందరూ కలిపి ఇక్కడ ఒక చిన్న మీటింగ్గా కూర్చొని ఏర్పాటు చేశారు. నిన్న ఇవాళ ఉదయం భీమవరం
మైనుభాయ్ అందరాజు
భీమవరం ముస్లిం కమిటీ.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఆస్తుల్ని కాపాడాలి, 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 కాపాడాలి. రావాలి, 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 మైనార్టీస్ కదిలి రావాలి, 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 మైనార్టీస్ కదిలి రావాలి.
ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత. వక్ఫ్ బోర్డుని రద్దు చేయాలి, వక్ఫ్ బోర్డుని రద్దు చేయాలి. ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత.
నా పేరు శేఖర్ అబ్బాయి అండి, భీమవరం ముస్లిం కమిటీ ప్రెసిడెంట్. ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా కలిసి బిల్లుకు వ్యతిరేకంగా ఇక్కడ మా కమ్యూనిటీ హాల్ నందు బిల్లుకు వ్యతిరేకంగా ఈ రోజున మేము ఇక్కడ నిరసన ప్రెస్ మీట్ ద్వారా నిరసన చేశాం, తెలియపరిచాం. అలాగే 2-3 రోజుల్లో భీమవరం పట్టణంలో ఉన్న 15 మసీదులు జమాతని తీసుకొని మౌన ర్యాలీ చేసే కార్యక్రమం ఉంది. అది కూడా త్వరలోనే చేస్తామని తెలియపరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాం.
భాష అండి, ఎక్స్ వక్ఫ్ బోర్డ్ ప్రెసిడెంట్ అండి. ఇప్పుడు శాంతి ర్యాలీ కోసం మేము ప్రయత్నాలు మొదలుపెట్టాం. మాకు జరుగుతున్న అన్యాయాల కోసం ఈ ప్రభుత్వం మీద మీ అన్ని విధాలా కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే మాకు మీకు ఏం కావాలంటే అది చేస్తాం, ఇది చేస్తాం, మేము వెంటే ఉంటామని చెప్పేసి ఈ ఎన్డీఏ ప్రభుత్వం మమ్మల్ని మోసగించింది. కాబట్టి ఏంటంటే మేము న్యాయం దొరికే వరకు, మా న్యాయం జరిగే వరకు అన్ని మసీదు పెద్దలతో కలిసి, అన్ని ముస్లిం సోదరులతో కలిసి ఈ వచ్చే శుక్రవారం దాకా ఇన్షాల్లా అందరితో మాట్లాడుకుని ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ గారి ఆశీస్సులతో అన్ని మసీదుతో అన్ని మసీదులకు తెలియపరిచి మా యొక్క రావాల్సిన మా వక్ఫ్ బోర్డు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు కాపాడమని చెప్పేసి, అది జరగని పక్షంలో కోర్టు ద్వారా కూడా మేము ఈ విషయాన్ని బయటకు తెలియపరిచి మా ప్రజల్లో, మా ముస్లిం సోదరుల్లో ఒక చైతన్యాన్ని తీసుకొస్తాం. అదే విధంగా మాకు హిందూ సోదరులు, క్రిస్టియన్ సోదరులు, ఎస్సీ బీసీ సోదరులు కూడా మాకు సహకరించవలసిందిగా మా యొక్క ఆస్తుల మీద జరుగుతున్న దౌర్జన్యాలకి, మా ఆస్తుల మీద తీసుకుంటున్నటువంటి కబస్తాన్లు అంటే శ్మశాన వాటిలు కూడా మాకే కావాలని, అలాగే మసీదులు మాకే కావాలని, దర్గాలు మాకే కావాలని, ఎవరో పెద్ద పెద్దలకు ఉన్న ఆస్తుల గురించి మా యొక్క చిన్న చిన్న బడుగు వర్గాల్లో ఉన్న మా ముస్లిం సోదరులు చిన్న చిన్న ఆస్తులు ఎంతో మంది దానం చేశారు. ఏ ఒక్క విషయంలో అయినా సరే దానం చేసిన దాన్ని తిరిగి తీసుకోకూడదు. అటువంటి విషయంలో దానం చేసిన దాన్ని తిరిగి తీసుకోవడం ఎంత మహాపాపమో ప్రతి విషయంలో బైబిల్లో కానీ, ఖురాన్లో కానీ, గీతలో కానీ రాస్తుంది. దాన్ని చదివి అవలంబించాలని చెప్పేసి ఈ యొక్క ఏపీ సపోర్ట్ చేయడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా, మాకు బాధ కలిగింది. ఏపీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మేము ఎంతో ఆశతోటి రంజాన్ మాసంలో, రంజాన్ నెలలో, రంజాన్ పండగ జరిగిన తర్వాత కూడా ఆయన మీద దువా చేశాం. కానీ మాకు ఇలా అన్యాయం చేస్తారని, ఇలా వెన్నుపోటు పొడుస్తారని మేము ఊహించలేదు. కాబట్టి ఏంటంటే అల్లా ఆయనకి తగిన శిక్ష విధిస్తాడు. కానీ ఏంటంటే మాకు న్యాయమూర్తుల ద్వారా న్యాయ పోరాటం చేసే వాళ్ళకి ఎప్పుడు వెనుంటూ ఉండి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరుగుతుందని ప్రజలందరూ కూడా మా వెంట ఉంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
నేను ఎక్స్ ఏఎంసీ డైరెక్టర్ అండి. వక్ఫ్ అంటే ముస్లిం యొక్క హక్కు అండి. వక్ఫ్ అంటే ముస్లిం ఆస్తి అండి. మా ఆస్తి మీద ఎవరో పెత్తనం ఏంటండి, మాకు అర్థం అవ్వట్లేదు. ఒక్కరి దగ్గర వెళ్ళి మేము అడుక్కోవాలా? మా ఆస్తుల మీద ఎన్డీఏ యొక్క హక్కు ఏంటండి? వాళ్ళు మమ్మల్ని పరిపాలిస్తారా? మా సొంత ఆస్తులు, మా సొంత ఆస్తుల మీద వాళ్ళ ఇష్టారాజ్యం ఏంటండి? అందువల్లనే మా ఆస్తులు మేమే మళ్ళీ వెనక్కి తెచ్చుకుంటాం. కోర్టు ద్వారా కానీ ప్రాణాలు అర్పించి కానీ ఏదో విధంగా మా ఆస్తులు మేమే వెనక్కి తెచ్చుకుంటాం.
వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అనేది ముస్లింలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది టోటల్ గా రాజ్యాంగపరమైన 20 రూల్స్, ఆర్టికల్ 25ని తూట్లు కొట్టడమే, తూట్లు కొట్టి రాజ్యాంగం మీద జరిగిన దాడిగా నేను అభివర్ణిస్తాను. సెంట్రల్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టిన బిల్లు ఏదో ఇండియా యూపీఏ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు వాళ్ళు హుటాహుటిన 2013లో మార్చేసి ముస్లింలకి ఏదో లబ్ధి పొందేలాగా చేశారనేసి ఆయన చెప్పడం జరిగింది. అదైతే అవాస్తవం. వాస్తవానికి ఏంటంటే ఆయన చెప్పిన దాంట్లోనే నిన్న అమెండ్మెంట్ బిల్ పెట్టినప్పుడు లార్జెస్ట్ ల్యాండ్ బ్యాంక్ ఉన్నది వక్ఫ్ బోర్డు కన్నా. ఫస్ట్ రైల్వే డిపార్ట్మెంట్ కి, ఆ తర్వాత ఆర్మీ దానికి, తర్వాత వక్ఫ్ బోర్డు. మరి అలాంటప్పుడు మీకు అలాంటి దురుద్దేశం ఉంది కాబట్టి మీరు మా ప్రాపర్టీ మీద కన్నేసి మా మీద ఏదో వసలు కన్నీళ్ళు చూపించి మీరు పేద ముస్లింలు ఉపయోగపడుతుంది అనేసి మీరు ఏదో మాకు లాభం చేకూర్చేలాగా ఈ బిల్లు ఏదో పాస్ చేస్తున్నారని చెప్తున్నారు. అంతా ఉత్తబద్ధం. మీకు మా ల్యాండ్ మీద కన్ను ఉంది కాబట్టి మా మీద ఇలాంటివి చూపిస్తారు కానీ మా బిల్ మేము పరిరక్షించుకునే క్యాపబిలిటీ సత్తా మాకు ఉంది, మేము చేసుకోగలం. మా బిల్లు మీరు బిల్లు వెంటనే క్యాన్సిల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు సయ్యద్ ఫర్హాన్ అండి, జమాత్ ఇస్లామీ హింద్ bhimavaram శాఖ అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు పార్లమెంట్ లో ప్రవేశపెట్టబడిందో అది ఒక భారతదేశంలో చీకటి రోజు చెప్తున్నాను. రాజ్యాంగం మనకి కల్పించిన ఏదైతే ఆర్టికల్ 14, 25 మరియు 26 అది విరుద్ధంగా ఉంది. ఏదైతే మనకి మతపరంగా ప్రసాదించబడిన హక్కును అది హరించే విధంగా ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజు ఈ బిల్లుని పార్లమెంట్ లో చాలా తక్కువ మెజార్టీతో ఆమోదింప చేసుకోవడం జరిగింది. అందుకని ఈ యొక్క బిల్లుని యాక్సెప్ట్ చేయట్లేదు. ఎలాగైతే నల్ల చట్టాలు అనేటువంటి ఫార్మర్స్ బిల్లు వెనక్కి తీసుకోవడం జరిగిందో ఈ బిల్లు కూడా తీసుకోవాలని మేము అలా దాని గురించి మేము చాలా పీస్ఫుల్ ప్రొటెస్ట్ కానీ ర్యాలీ కానీ చేస్తాము. అలాగే సుప్రీంకోర్టులో కూడా ఈ యొక్క పిటిషన్ వేయడం జరుగుతుంది, ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయాలని. ఏదైతే వక్ఫ్ గురించి చాలా మనకి అపోహలు గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. ఏదైతే మనకి వక్ఫ్ అనేది ఏ స్థలం పెడితే ఆ స్థలం వక్ఫ్ బోర్డు అంటే అది వక్ఫ్ బోర్డు అయిపోతుందని చెప్పి ఒక నెగిటివ్ ఒక ఇది స్ప్రెడ్ చేస్తున్నారు. ఇది ధర్మమైన వక్ఫ్ అలాంటిది ఆ ఒక ప్లేస్ కి వెళ్ళి ఆ ప్లేస్ మనని చెప్పి అంత అగర్వంగా తీసుకునే అంత ఇదేం కాదండి ఇది. అలా జరిగితే మొత్తం అది కరెక్ట్ కూడా కాదు, అలా చేయను కూడా. అలా చేస్తే మనకి సుప్రీంకోర్టు ఉంది, అన్ని కోర్టులు ఉన్నాయి, ఆ కోర్టులు దాన్ని విచారిస్తాయి. ఈ యొక్క అపోహని గవర్నమెంట్ చాలా ఇదిగా స్ప్రెడ్ చేస్తుంది. ఏదైతే వక్ఫ్ తమ యొక్క ఆస్తిని ఏ పాటు ఏ స్థలం పెడితే ఆ స్థలం తమదంటే అయిపోద్దని చెప్పి చాలా నెగిటివ్ గా ప్రొజెక్ట్ చేస్తుంది. అలాంటిది ఏం లేదండి. వక్ఫ్ అనేది మన పూర్వీకుల యొక్క కష్టార్జితం. ఆ కష్టార్జితాన్ని మనకు కావాలని అడుగుతున్నాం. ఇది మా యొక్క ఓన్. ఇది దీంట్లో ప్రభుత్వం యొక్క గవర్నమెంట్ యొక్క ఇంటర్ఫీరెన్స్ అవ్వకూడదని అనుకుంటాం.